అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం పొందే అవకాశం ఉంది. మీరు మాత్రం మీ జీవిత భాగస్వామిని పూర్తిగా నమ్మాలి, శుభం జరుగుతుంది. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము తమ యొక్క భార్య పట్ల ప్రేమను అయితే ఖచ్చితంగా చూపించాలి. వారి మరి జీవిత భాగస్వామి యొక్క ప్రేమను అర్థం చేసుకోవాలి, వారి భావాలను గౌరవించాలి, వారికి మంచి సర్ప్రైజ్ గిఫ్ట్లను అందించాలి. మరి భార్య యొక్క గ్రహ నక్షత్రాలను బట్టి ఈ రాశి వారికి మరి ఎక్కువగా మరి లాభం అనేది పొందే అవకాశాలు ఉన్నాయి. నెగటివిటీ కూడా తొలగించబడ్డం అనేది సాధ్యమవుతుంది. ఈరోజు ఈ రాశి వాళ్ళు మాత్రము అధికముగా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. శ్రమించి మంచి ఫలితాలను అయితే రాబట్టుకోగలుగుతారు. ఈరోజు ఈ రాశి వాళ్ళు మాత్రము కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇక శత్రువుల నుంచి హాని కలగకుండా ఉండటానికి కూడా ఈరోజు మరి హనుమాన్ చాలీసా ఉదయం పూట పదకొండు సార్లు జపించాల్సి ఉంటుంది. కొంత పనిలో బిజీగా ఉండటం అనేది రోజు జరుగుతుంది. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కూడా సన్నిహితంగా మరి ఉంటారు. కృషి యొక్క ఫలితాలను సాధించడం ఈరోజు సాధ్యమవుతుంది. కొత్తతనాన్ని అనుభూతి చెందే సమయం అనేది ఆసన్నమైనది. ఈరోజు ప్రజల మనోభావాలను మార్చే ప్రయత్నాలు అయితే చేయకుండా ఉంటేనే మంచిది. ఈరోజు అదృష్టం అనేది సహాయం అనేది లభిస్తుంది. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు అయితే చక్కని ప్రయోజనాన్ని అయితే అందుకోగలుగుతారు. ఈరోజు విద్యను అభ్యసించే వారు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆటంకాలు ఎవరి వల్ల కూడా కలగకుండా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇక మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో ఊహించని సమస్యల సవాళ్ళు అయితే కొన్ని ఎదురవుతాయి. మనోనిబ్బరంతో ఉంటే సమస్యల నుంచి గట్టెక్కొచ్చు. ఇక ఆదాయం సామాన్యంగా పెరగడానికి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఇక కుటుంబంలో ఆనందకర సంఘటనలు, శుభకార్యాలు కూడా జరుగుతాయి. బంధువుల నుంచి శుభవార్తలు అయితే అందుకుంటారు. సన్నిహితులతోటి విందు వినోదాలలో కూడా పాల్గొంటారు. ఆరోగ్యం అయితే బాగుంటుంది. అయితే యోగా వ్యాయామం చేయటం అనేది చాలా బాగా ఉపకరిస్తుంది. మెరుగైనటువంటి ఫలితాలు అనేవి అందుకోగలుగుతారు. ఈరోజు ఈ రాశి వాళ్ళు మాత్రము పని ప్రదేశంలో ఉన్నటువంటి ఆటంకాలను తొలగించుకొని అనుకూలమైనటువంటి ఉత్సాహపూరితమైన వాతావరణము అనేది నెలకొల్పడం కూడా సాధ్యమవుతుంది. విజయవంతులు అవుతారు పనులు. ఇక ఆర్థిక పరంగా కూడా మెరుగైన పరిస్థితి అనేది ఉంటుంది. ఆనందం పెరిగిపోతూ ఉంటుంది. ఆరోగ్యం బాగా సహకరించటం కూడా జరుగుతుంది. కొన్ని అవకాశాలు మేలు లభించే అవకాశం కూడా సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. విద్యారంగంలో ఉన్న వారు కూడా విజయాన్ని అందుకోవడం కూడా సాధ్యమవుతుంది. ఎవరితో కూడా అనవసరమైనటువంటి వాదనలు, అర్థం లేని చర్చలు, ప్రతికూల ఆలోచనలు ఇలాంటి వాటికి దూరంగానే ఉంటే మీకు ఈరోజు ఆశించిన ప్రయోజనాలు అనేవి అందుకుంటారు. కుటుంబ సమస్యల పరిష్కారం కఠినంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ మీరు మాత్రం ప్రయత్నాలు చేస్తే సఫలీకృతం అవుతారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. సహనంతో మెలగడం చాలా అవసరము. ఈరోజు రాశివారిలో మాత్రము ఆరోగ్యంపై పూర్తి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. చిన్న సమస్యనే కదా అని నిర్లక్ష్యం చేసినట్లయితే పెద్ద సమస్యగా మారే అవకాశం ఉన్నది. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని అయితే తీసుకోకండి. ఆ అవగాహనతో పనులు చేయాలి. తొందరపాటు వలన పనులు చెడిపోతాయి. కోపాన్ని నియంత్రించుకొని నడవాలి. మరి ఎవరితోనైనా సంభాషణలో మృదువుగా ప్రేమగా మాట్లాడాలి. మీకు ఈరోజు నవగ్రహ శ్లోకాలు పఠించటం వలన చాలా ప్రయోజనం అయితే చేకూరే అవకాశం ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నది. ఈరోజు ఎవరికి కూడా మీరు ఎవరికి సూచనల సలహాలు మాత్రం ఇవ్వకుండా ఉంటేనే మంచిది. లేకపోతే మాత్రం అనవసరంగా సమస్యలో చిక్కుకునే అవకాశం ఉన్నది. మరియు ఈరోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య అరవై నాలుగు, లక్కీ కలర్ ఆకాశ నీలము. ఒక పరిహారం అయితే ఈరోజు చేయాల్సి ఉంటుంది. దీని కొరకు యాలకులు డెబ్బై ఐదు గ్రాములు, లవంగాలు డెబ్బై ఐదు గ్రాములు బయట నుండి కొని తెచ్చుకోవాలి. ఇంట్లో ఉన్నది ఉపయోగ ఉపయోగం చేయకూడదు. ఆ తర్వాత యాభై ఐదు గ్రాములు పచ్చకర్పూరము మరియు ఒక మట్టి కుండ కొని తెచ్చుకోవాలి బయట నుండి. ఆ తర్వాత చిన్ని మట్టి కుండలో యాభై ఐదు గ్రాముల పచ్చకర్పూరంతో మరి డెబ్బై ఐదు గ్రాముల యాలకులు, డెబ్బై ఐదు గ్రాముల లవంగాలు కాల్చడం మొదలు పెట్టాలి. కాల్చేటప్పుడు మహాగణపతి మూల మంత్రం స్తుతించాలి. కాల్పూర్ మొత్తం కాల్చే వరకు కూడా స్తుతిస్తూనే ఉండాలి. ఆ తర్వాత బూడిదగా మారిన తర్వాత చిటికెడు తీసుకొని మరి ఆ బూడిదను కుడివైపు నుండి ఎడం వైపుకు ఇంటి గుమ్మం ముందు పోస్తూ మీ సమస్యలను గురించి తలుచుకుంటూ వేయాలి. ఈ విధంగా చేసినట్లయితే గనక మీకున్నటువంటి అన్ని రకాల సమస్యలు పరిష్కారం అయిపోతాయి. అంత పాజిటివిటీ అనేది రావడం జరుగుతుంది ఇంట్లో. లక్కీ సంఖ్య అరవై నాలుగు, లక్కీ కలర్ ఆకాశ నీలం. మరి ఈరోజు ఈ పరిహారం చేసిన తర్వాత మహావిష్ణు ఆలయ దర్శనం చేసుకొని శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.